మాచర్ల మున్సిపల్ కమిషనర్గా వేణుబాబు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన వేణుబాబు మాట్లాడుతూ guntur మున్సిపల్ కార్పొరేషన్ సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ సాధారణ బదిలీల్లో భాగంగా మాచర్ల మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టడం జరిగిందని తెలిపారు. పట్టణ అభివృద్ధి కొరకు స్థానిక MLA Julakanti Brahmanandareddy, municipal chairman Poluri Narasimharao, council సభ్యులు మరియు అధికారుల సహకారంతో పట్టణ ప్రజలతో మమేకమై మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని తెలిపారు.
పేరు వేణుబాబు. నేను guntur మున్సిపల్ కార్పొరేషన్ సూపరింటెండెంట్గా చేస్తూ macherla మున్సిపాలిటీ కమిషనర్గా ఈరోజు విధుల్లో జాయిన్ అయ్యాము. ముఖ్యంగా మున్సిపాలిటీకి సంబంధించి శానిటేషన్ అభివృద్ధి చేయడం, అట్లనే కలెక్షన్స్, రెవెన్యూ వసూళ్లు, అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారితో కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో చేయించడం, మాచర్లని అభివృద్ధి పథంలో నడపాలని ముఖ్య ఉద్దేశంగా నేను పెట్టుకున్నాను. అందుకు అనుగుణంగా నా సాయశక్తులా పనిచేస్తానని macherla ప్రజలకు తెలియజేస్తున్నాను. Thank you. అట్లానే macherla ప్రజల నుంచి కూడా సహకారం కోరుతున్నాను. మరి శానిటేషను మనం ముఖ్యంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, swach భారత్లో భాగంగా మాచర్లగా మున్సిపాలిటీని కూడా ముందు పదంలో తీసుకెళ్లాలని, అదేవిధంగా ప్రజలు కూడా పన్నులు చెల్లించి నగరాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. మీ సేవలకు మేము అన్ని సకాలంలో నిర్వహించి మీ సేవలు అందిస్తామని macherla ప్రజలకు తెలియజేస్తున్నాను.